నమస్తే, SR seven TV news కి స్వాగతం. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. అన్నదాత సుఖీభవ మెగా చెక్కు రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల పంపిణీ. పాడి రైతుల పెయ్యదూడల ప్రదర్శనలో ఎమ్మెల్యే. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. తిరుపతి జిల్లా పిచ్చాటూరులో బుధవారం ముడియూరు రైతు సేవా కేంద్రంలో పెయ్యదూడల ప్రదర్శన, అన్నదాత సుఖీభవ మెగా చెక్కు పంపిణీ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం అమలు ద్వారా కూటమి ప్రభుత్వ రైతు బంధు ప్రభుత్వంగా మారిందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ నెల పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడం ద్వారా మహిళలు రాష్ట్రమంతా ఉచితంగా ఆనందంతో ప్రయాణం చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఇప్పటికే సూపర్ సిక్స్ హామీలలో ఉచిత గ్యాస్ సిలిండర్లు, పెన్షన్ పెంపు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే వివరించారు. మండలంలో ఇంకా ఎవరైనా అర్హులైన లబ్ధిదారులుంటే వారు అందుబాటులో ఉన్న రైతు సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ డి ఇలంగోవన్ రెడ్డి, రైతులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన పిల్లలకు ఎవరికో మన బంధువులకు యాక్సిడెంట్ అయినా ఏదైనా జరగకూడదు జరిగితే మీరు ఆ సిమ్స్ పోరండి, నారాయణ గారిని చెప్తాం. ఒక ఆర్ ఆర్ఎస్సి కార్డు తీసుకొని బిల్లు మీరు పెట్టినటువంటి డబ్బులు బిల్లు ఖర్చు ఎంత పెట్టారో దాన్ని తెస్తే మళ్ళీ ముఖ్యమంత్రి నిధి నుంచి తీసుకొచ్చి మీ కుటుంబాలకు ఆదరించే విధంగా చేస్తాం. తప్పకుండా ఇంకా కూడా ఎవరికైనా ఇల్లు లేకపోతే గౌరవ ఎక్స్ సర్పంచ్ కానీ సర్పంచ్లు కానీ మనం రాసి పెట్టండి. సెక్రటరీ గారు ముందు మారి కాదు, ఆ పోలీస్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని అప్లోడ్ చేసి పెడితే వాళ్ళకి ఇల్లు వస్తుంది. ఒకవేళ జాగ ఉంటే ఈ విధంగా ఉంటే ఇల్లు ఇస్తాం, లేదంటే ఎక్కడన్నా పొరుముకుంటే కూడా చూడండి, ఇల్లు లేని వాళ్ళందరూ కూడా అక్క చెల్లెలకి ఇల్లు ఇప్పిస్తాం. మంచి కార్యక్రమం చేసుకొని అందరికి కూడా అందరూ బాగుండాలా, సంతోషం ఉండాలా, పస్తు ఉండకూడదు. బియ్యం డీలర్ వచ్చినాడా? డీలరా డీలర్ ఉన్నాడా? పిల్లలకి ఉద్యోగాలు ఇదే పిచ్చాటూరులో పెట్టాం, రెండు వందల ఇరవై మంది సెలెక్ట్ అయ్యారు. ఆ విధంగా ప్రభుత్వ పరంగా ఏమి కావాలని చేసుకోండి. త్వరలోనే రేషన్ కార్డు కూడా ఇప్పుడే చెప్పాడు మన సంజయ్ రెడ్డి గారు, ఆధార్ కార్డు లేకపోయినా చాలా ఇబ్బంది హాస్పిటల్ పోవాలంటే. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఈ నెల విఆర్ వచ్చినాడబ్బా, విఆర్ కిందికి వస్తుంది, విఆర్ ఉన్నాడా? కిందికి రా, విఆర్ ఉన్నాడా? ఈ ఇక్కడ.
భోజనాలు కూడా ఇస్తాము. అది అన్నదాత సుఖీభవ, ఎవరికి కూడా ఇబ్బంది లేదు, అందరికి ఇస్తామని చెప్పు.
రాకపోతే సంజయ్ రెడ్డి దిగిపోతే ఆయన చేస్తాడు.